యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనం. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకుని మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోవును గదా. అయితే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణమైన వినయంలో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మర్చివాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియల్లో ధన్యుడగును. దేవుడు మనల్ని ఆశించేది ఏంటి? దేవుణ్ణి పదే పదే హింసించకూడదు. పాపాలు చేసి దేవుణ్ణి హింసించకూడదు. దేవుణ్ణి ఇబ్బంది పెట్టకూడదు. దేవుణ్ణి మనం సంతోష పెట్టాలి. మన బాధ్యత ఏంటి? దేవుని మనం భూమి మీదకి వచ్చింది దేవుణ్ణి సంతోషపరచడానికి కోసం మనం ఈ భూమి మీదకి వచ్చాం. దేవుణ్ణి సంతోషపరచడానికి కోసం, దేవుడి ఆజ్ఞల్ని ఈ భూమి మీద జరిగించడానికి కోసం మనిషి పుట్టాడు. మన సొంత పనులు చేసుకోవటానికి అయ్యి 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 అని ఈ రకరకాల మనుషులు కల్పించుకున్న పద్ధతులు ఇవన్నీ కూడా. మనిషి ఇప్పుడు ఈ భక్తులు ఉన్నారు, వీళ్ళంతా కూడా వాళ్ళు వాళ్ళకి అర్థమైంది ఆ విషయం కాబట్టి దేవుడి కోసం బ్రతికారు. వాళ్ళంతా దేవుడి కోసం బ్రతికి దేవుడి నామాన్ని మహిమపరిచారు. దేవుడికి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు, లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. అలా సంతోషపెట్టారు. వాళ్ళ పాపాలు చేయకుండా సాధ్యమైన వాళ్ళ సాధ్యమైనంత వరకు వాళ్ళు ఉన్నారు. అందుకని దేవుడు ధర్మశాస్త్రాన్ని తరచుగా చదువుకోవటం, భయభక్తులతో ఉండటం, దావీదైనా సరే దేవుడు వాక్యాన్ని బాగా చదువుకోవటం, ఎలాంటి ఏదన్నా వ్యతిరేకమైన ఏదన్నా లోకంలో ఇబ్బందికరమైన ఏదన్నా పరిస్థితులు వచ్చినప్పుడు తిరుగుబాటు అలాంటివి ఏమి చేయకుండా వాక్యాన్ని బట్టి వాక్యం చదువుకుంటా తను తను అలా కంట్రోల్ చేసుకుంటా తెలివిగా కోపగించుకోవటం. ఈ లోకంలో ఏవో చెత్త చెత్త చెదారమైన ఆదర్శాలు చూపిస్తూ ఉంటున్నారు జనాలు. ఒక్కొక్కటిది ఒక మైండ్ సెట్, మైండ్ మెంటాలిటీ ఉంటుంది. కానీ అసలు ఉండాల్సిన మైండ్ సెట్ బైబిల్లో ఉంది. బైబిల్లో దేవుడు చెప్తున్నాడు, ఆ ప్రకారంగా ఉండమని చెబుతున్నాడు దేవుడు. ఆ ప్రకారంగా ఉన్నారు భక్తులు ఉన్నారు. అదే వీళ్ళ నడవడికని మనం మనం ఫాలో అవ్వాలంట. ఫాలో అయితే మనం అప్పుడు ఖచ్చితంగా పరలోకం వెళ్తాం. ఇంత గొప్ప సాక్షి సమూహం మీ ముందు మీ ముందు ఉంది అనేసి దేవుడే అంటున్నాడు, దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ భక్తులు, యోబు భక్తులు కానీ, ఇప్పుడు అబ్రహాము కానీ, వీళ్ళంతా కూడా విశ్వాసాన్ని కాపాడుకోవటం కోసం విశ్వాసయాత్రలో పాతిక సంవత్సరాలు బిడ్డ పుడతాడని వెయిట్ చేసాడు. అది కూడా ముసల్తనంలో, అది కూడా పాతిక సంవత్సరాలు. అబ్రహాము దేవుడి మీద స సనగలైనా కానీ దేవుడు గట్టి పరీక్ష పెట్టి పెడతాడు, అందులో తప్పిపోవాలి అబ్రహాం. దేవుడి మీద సనగల అబ్రహామును బట్టి చాలా సంతోషపడ్డాడు దేవుడు. నా కుమారుడు విసుక్కోలేదు అంటే అసలైన నియమాన్ని నెరవేర్చాడు అబ్రహాం. అదేంటంటే భక్తి నియమం. అలా ఏంటంటే ఈ భక్తుల్లాగా ఉండాలి, అలా ఉండాలనేది, ఆ టైపులో ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు మనం. కాబట్టి మనం తరచుగా మనం ఎక్కువగా బైబుల్ ధ్యానిస్తా సహవాసంలో ఉంటా, మనం ప్రార్థనలు ఎక్కువగా అలా గడుపుతూ ఉన్నప్పుడు దేవుడు నడిపింపు ఉంటుంది. సహవాసంలో ఉండటం వల్ల మైండ్ అటు ఇటు కొట్టుకుపోతూ కరెక్ట్గా మనం భక్తి మార్గంలోనే వెళ్తాం సహవాసంలో ఉన్నప్పుడు. అలాగే మనం బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు మనం మనకి కూడా మనకి క్లారిటీగా ఉంటుంది ఈ మార్గం. ఎవడైనా వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారం ప్రవర్తించని వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖాన్ని చూసుకునే మనుషుని పోలి ఉంటాడు. కాబట్టి ఈ వాక్యాన్ని ఏంటంటే ఆచరణలో పెట్టినప్పుడే మనం సంపూర్ణులు అవుతాం. అలాంటి వాళ్ళే తెలివిగల వాళ్ళు అంట, మిగతా వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు. దేవుడి మార్గంలో ఎవరైతే నడుచుకుంటారో నీతిగా, భక్తిగా, ఈ విధంగా లోకంలో ఈ స్వార్థాన్ని కానీ ఇలాంటివన్నీ కూడా ఈ దేవుడికి విరుద్ధమైనవి. దానివల్ల మనం మన ఆత్మకి వెయిటేజ్ తగ్గిపోయిద్ది, దాని వాల్యుయేషన్ డిమాండ్ తగ్గిపోయిద్ది. దేవుడు నీకు వేల కోట్లు ఉన్నా కానీ లెక్క చేయడు. నువ్వు భక్తి చేయకపోతే, మంచి పనులు చేయకపోతే అవే అవే దేవుడికి కావాల్సింది. ఇప్పుడు అవి లేనప్పుడు నీకు ఎన్ని వేల కోట్లు ఉన్నా, నీకు ఎంత పెద్ద ఆఫీసర్ అయినా నీకు దేవుడు లెక్క చేయడు. నీకు డిమాండ్ ఉండదు, నీ ఆత్మ వెయిట్ ఉండదు. ఎందుకంటే భక్తి లేదు, మంచి మంచి క్రియలు ఏమి లేవు కాబట్టి డే నీకు వాల్యుయేషన్ ఉండదు. అప్పుడు నరకానికి పోయేది వాల్యుయేషన్ లేకపోతే ఒక మనిషి, ఒక ఆత్మకి. కాబట్టి వాక్యాన్ని వినాలి, చదువుకోవాలి, ఆ ప్రకారంగా నడుచుకోవాలి. ఇదే మనిషి విధి. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్.